ఫండ్స్ మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత.
అరే
ఏమన్నా రేటు ఇవి?
ఒకటి నలభై చెప్పిన రేటు.
ఏం అంత రేటు?
అంత రేటు ఊకో కొట్టుకపోరు. ఫోన్ ఒకటి ఇచ్చి నాకు
ఫోన్ ఒకటి ఇచ్చి కొట్టుకుపోతే అయిపోయినా?
ఫోన్ ఒకటి మళ్ళీ అంత రేటు అంటే భయమే కదా, ఊకే కొట్టుకపోర్రి.
ఏమో ఎద్దులు నలభై ఒకటి నలభై ఉన్నాయి ఇవి.
ఒకటి నలభై చెప్పిన ఇచ్చాను అంతే.
మళ్ళీ ఎవరన్నా అడిగిరా?
అడిగిరు లక్ష పదమూడుకి అడిగారు.
ఎంత అడిగిరే? లక్ష పదమూడు వేలు అడిగినరు. నువ్వెంత మళ్ళీ లాస్ట్?
నేను ఇరవై మీద అంటే లాస్ట్ ఇరవై అన్న
ఒకటి ఇరవై అయితే ఇస్తావు ఫైనల్.
ఇయ్యలే మరి ఏం చేస్తావు?
చూసి ఇస్తా అంటావు, చెప్పుకో అయితే బెదిరిస్తా అంటావు.
లక్ష నలభై చెప్పిన
పని బాగుందా మరి?
పనికి రెండు వంకల గ్యారంటీ, బండి గడెం రెండు వంకలు.
రెండు రెండు వంకల గాడెం బండి అయితే ఫుల్ గ్యారెంటీ అట. మన ఊరేది కొత్తపల్లి మండలం, నారాయణపేట జిల్లా, తిరుమల.
మన కొత్తపల్లి
అవి ఎవరికన్నా అవసరం అయితే వ్యాపారం చేస్తుంటారు. ఎన్ని జతలు తెచ్చినావు ఈరోజు?
మూడు జతలు తెచ్చిన, ఒక జత అమ్మినాయి, లక్ష లక్ష పదికి పోయినాయి.
మూడు జతలు తెచ్చితే ఈ జత అమ్మిండంట. ఇవి ఎంత పోయినాయి? ఇవి లక్ష పదివేలకి ఇల్లు అమ్మిండ్రట.
అవి ఉన్నాయి,
మరి ఇవి కూడా ఉన్నాయంట ఇల్లు అవి.
అవి ఎనభై ఆరుకి అడుగుతున్నారు, తొంభై ఐదు అయితే ఇస్తాను.
ఇవి ఎనభై ఆరు వేలు అడుగుతున్నారట.
ఇంటికి జరమా జర
జరింకి జరుగు తొంభైకి అయితే ఇస్తావు. ఇవి ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
తొంభై ఐదు అన్న, నాలుగు నాలుగు అన్నీ
నాలుగు నాలుగు పళ్ళ కోడలట. అవసరం అయితే ఈ తిరుమల ఆయన కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు సార్ నీది.
eight one seven double nine six double five seven zero.
Eight one seven double nine six double five seven zero. Sale కాకుంటే మాట్లాడుకోవచ్చు. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అంటున్నారు మరి.
కానీ గ్యారంటీ రెండు వంకల.